Hi friends, నేను ఇప్పుడు చెప్పేది చాణక్య నీతి శ్లోకం సెవెన్. తెపుత్ర ఏ పిద్బాత్క సపిత ఏస్త పోష్క తన్మిత్రం యాత్ర విశ్వాస సబర్య యానవృత్తి. ఇక్కడ చాణక్యుడు ఏమన్నాడంటే, తండ్రిని భక్తిభావంతో చూసిన వాడే కొడుకు అవుతాడు, కుటుంబాన్ని భరించి పోషించిన వాడే తండ్రి అవుతాడు, భర్తని సంతోషంగా సుఖంగా చూసుకునేది భార్య, తండ్రి మాట జవదాటకుండా సేవలు చేసేవాడే సరైన పుత్రుడు అంటారు. ఎవరి మీద నమ్మకం ఉంటుందో, ఎవరు విశ్వాసఘాతకుడు కాడో అతడే నిజమైన స్నేహితుడు అవుతాడు. ఈ భూమి మీద ఉన్న మనిషికి ఎంతోమంది బంధువులు ఉంటారు. అందులో దగ్గరగా కలిసిమెలిసి ఉండేది తల్లి, తండ్రి, భార్య, భర్త, పిల్లలు. కాబట్టి మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రికి సేవ చేయడం, చేసుకున్న భార్యను లేదా భర్తను ఎప్పుడు కష్టపెట్టకుండా ఆనందంగా ఉంచాలి, కష్టాల్లో తోడుండాలి. అదే మానవ ధర్మం. మానవ ధర్మాన్ని అతిక్రమించిన వాడు మనిషే కాడు. కాబట్టి ఇట్లాంటి టాపిక్స్ మరిన్ని కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.